srikakulam నుండి ఉపాధి కోసం మస్కట్ వెళ్లిన కార్మికుల సమస్యలపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తక్షణమే స్పందించారు. మస్కట్లో ఉన్న నసీం ఆల్ సలాం కంపెనీ చేత పని లేకుండా, జీతభత్యాలు లేకుండా ఇబ్బందులు ఎదుర్కొంటున్న 9 మంది తెలుగు కార్మికులతో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు srikakulam కార్యాలయం నుండి వీడియో కాల్ ద్వారా మాట్లాడి అక్కడ పరిస్థితులను గురించి అడిగి తెలుసుకొని వారికి ధైర్యం చెప్పారు. కార్మికులు తమ సమస్యలను కేంద్ర మంత్రికి వివరించగా సంబంధిత అధికారులతో మాట్లాడి వారిని త్వరితగతిన స్వదేశానికి సురక్షితంగా తీసుకురావడానికి అవసరమైన చర్యలు చేపడతామని వారికి హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు. అలాగే కార్మికుల కుటుంబాలు ఏమాత్రం అధైర్యపడొద్దని, ప్రభుత్వం తరపున కార్మికులకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
నమస్తే అమ్మా, ఏంటి ఇష్యూ అయింది?
మేము ఇక్కడ బిల్డింగ్ పనికి వచ్చాం సార్, ఒక 18 మంది.
ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు వచ్చి 3 నెలలు అయిపోతుంది సార్.
3 నెలలు అవుతుంది. అప్పుడు ఎవరి త్రూ వెళ్ళారు?
మేము అదే సింహాచలం ఏజెంట్ ద్వారా వెళ్ళాం.
ఓకే
ఇచ్చినాక మాకు ప్లాస్టిక్ పని వేరే వేరే పని మాకు చెప్తాను సార్. అదే వెల్డింగ్ డిపార్ట్ పని లేదు సార్ ఇక్కడ.
ఓకే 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 ఇప్పుడు తెలిసింది ఈ రోజు సార్ కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఫాలోఅప్ చేయమన్నారు. తొందరగా వీలైతే. ఇప్పుడు మెయిన్ ఏంటి మనకి అక్కడ ఇబ్బంది, తొందరగా ఇటు మళ్ళీ ఇండియా రావడానికేనా?
సార్ అవును సార్, మీరు మాకు ఎందుకంటే ఆ వీసా మీద కూడా అండి క్లీనింగ్ పెయింటింగ్ అని దగ్గర ఉందండి. వీసా మీద అంటే కరెక్ట్ రాస్తారు.
ఓకే,
అది వెదర్ ప్రొడక్ట్ చేస్తే ఎంప్లాయ్మెంట్ చేస్తారు. అక్కడ ముందు అడిగాం కూడా ఏజెంట్ ఎక్కడైతే అవ్వదు అక్కడికి వెళ్ళండి, మళ్ళీ కొత్త పని దొరుకున్నది. ఇంకొకటి కొట్టుకు వచ్చారు. మళ్ళీ ఒకవేళ మీకు శాలరీ లేట్ ఇవ్వము, మీకు ఎప్పుడు పని నడిస్తే అప్పుడే శాలరీ ఇస్తాము. ఎక్కువ మాట్లాడితే నాకు పోలీసు లేట్ చేయలేదు, ఎంబసీ లేట్ చేయలేదు, గవర్నమెంట్ లేట్ చేయలేదు, మీరు ఏం చేసుకుని చేస్తున్నాను కూడా ఆ రోజు ఉంది సార్.
ఫుడ్ అకామిడేషన్ ప్రస్తుతానికి పర్వాలేదా?
సార్
సో ఇమీడియట్ గా మనం ఇది ఎంబసీ వాళ్ళతో మాట్లాడి, ఇక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళ త్రూ అక్కడ ఎంబసీకి మాట్లాడి మీకు రీచ్ అవుట్ అయ్యి మీకు ఇప్పుడు ఎవరికి ఏ టైప్ లో హెల్ప్ కావాలో అవన్నీ చేసినట్టు ఇమీడియట్ గా అరేంజ్ చేద్దాం.
అవును
అందరికీ అదే ప్రాబ్లం కదా,
ప్రాబ్లం సార్, 18 మందికి అదే ప్రాబ్లం సార్.
18 మంది ఇప్పుడు అక్కడ నుంచి తిరిగి రావాలి ఇప్పుడు.
అవును సార్, ఇంటికి రావాలి. ఇక్కడ మంది కాల్ చేసి బెదిరిస్తున్నారు సార్.
అదే అదే లేదు లేదు, మనకి ఎంబసీ ఇన్వాల్వ్ అయితే పర్వాలేదు, మీకు ప్రొటెక్షన్ లా ఉంటది. వాళ్ళ త్రూనే కొంచెం తొందరగా స్పీడ్ అప్ చేయించి చేయిద్దాం,
Okay sir, okay
సరేనా? మేము కూడా టచ్ లో ఉంటాను ఎప్పటికప్పుడు. ఈ రోజు మన వాళ్ళు వచ్చారు, అక్కడ చెప్పారు విషయం అంతా కూడా, సరేనా?
okay okay, thank you.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఫాలోఅప్ చేయమన్నారు, ఎంతవరకు అవకాశం ఉంటే తొందరగా చేయించండి అని. అందుకే మీకు కూడా ధైర్యంగా ఉంటదని ఇంకో వీడియో కాల్ ద్వారా మాట్లాడు.
Okay
ఏదున్నా ముందు ఇచ్చేయండి, మన వాళ్ళకి చెప్పండి, నా వరకు తీసుకొని వస్తారు విషయం ఏదైనా ఉంటే కష్టం ఏదో.
okay okay.